లక్ష్మీదేవి అష్టరూపాలు ఎందుకు అని మనం ఆలోచిస్తే ఒక్కో రూపంకి ఒక విశిష్టత ఉన్నది కదా. అది ఏంటి అంటే, సర్వమంత్రమయీం లక్ష్మీం శృతి శాస్త్రస్వరూపిణీం పరబ్రహ్మమయీం దేవీం పద్మనాభ కుటుంబినీం. సర్వమంత్రమయీం లక్ష్మీం శృతిశాస్త్రస్వరూపిణీం పరబ్రహ్మమయీం దేవీం పద్మనాభ కుటుంబినీ. అమ్మా అనే శబ్దానికి ఫలానా రూపాన్ని ఇవ్వమంటే ఏమని చెప్పగలం మనం? అమ్మ మోసే బాధ్యతలు ఏమిటి అని స్పష్టంగా చెప్పమంటే ఏమని నిర్వచించగలం? అమ్మంటే అమ్మే. బిడ్డ అవసరాన్ని బట్టి ఆమె వివిధ రీతులుగా స్పందిస్తూ ఉంటుంది. బిడ్డకు తీర్చే కోరికను బట్టి వివిధ రీతులుగా కనిపిస్తుంది. ఆదిశక్తి అయినా అమ్మవారు కూడా అంతే కదా. ఆమెను భక్తులు ఒకటి కాదు, రెండు కాదు, వేల వేల రూపాలలో పూజించుకుంటారు. వాటిలో ముఖ్యమైన రూపాలను మనం అష్ట లక్ష్ములుగా కొలుచుకుంటారు. హిందూ సాంప్రదాయంలో లక్ష్మీదేవి సిరి సంపదలకు దేవత. వివిధ భాగ్యాల అధిష్టాన దేవతలుగా ఈ లక్ష్మీదేవియే అష్టలక్ష్ములుగా పూజింపబడుతున్నారు. దేవాలయాలలో అష్టలక్ష్ములు ఒకే చోట అర్చించబడటం సాంప్రదాయం. అష్టైశ్వర్యాలను సిద్ధించేటటువంటి అష్టలక్ష్ముల రూపాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది ఆదిలక్ష్మి, మహాలక్ష్మి అని కూడా అంటారు. నాలుగు హస్తాలతో ఒక చేత పద్మం, మరొక చేత పతాకం ధరించి రెండు చేతులందు అభయ వర వరద ముద్రలు కలిగి ఉంటుంది. పాలకడలిపై నారాయణుని చెంత నిలిచి లోకాలను కాచుకునేది ఈ ఆదిలక్ష్మి. ప్రాణశక్తికి, దైహిక మానసిక ఆరోగ్యానికి అధిష్టాన దేవత. రెండోది ధాన్యలక్ష్మి.
హిందూ సాంప్రదాయంలో వ్యవసాయం కేవలం ఒక వృత్తి మాత్రమే కాదు, ఒక జీవన విధానం కూడా. అందుకే మన సంస్కృతి యావత్తు వ్యవసాయాన్ని అల్లుకొని ఉండటాన్ని మనం గమనించవచ్చు. ఆ వ్యవసాయం దాంతోపాటు మన జీవిత విధానాలు కూడా సుభిక్షంగా ఉండేలా కాచుకునే తల్లే ధాన్యలక్ష్మి. అందుకు ప్రతీకగా ఆమె ఆహార్యం మొత్తం ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఎనిమిది చేతులతో పచ్చని వస్త్రాలతో ఉంటుంది. రెండు చేతులలో పద్మాలు, ఒక చేత గద, మూడు చేతులలో వర కంకి, చెరకుగడ, అరటిగెల కలిగి రెండు చేతులు వరదాభయ ముద్రలతో ఉంటుందన్నమాట. శారీరక దారుఢ్యాన్ని ప్రసాదించే తల్లి. మూడు, ధైర్యలక్ష్మి. సంపద లేకపోయినా, మూడు పూటల నిండైన తిండి లేకపోయినా, పరువు ప్రతిష్ట మంట కలిసిన కానీ ధైర్యం లేని మనిషి అడుగు ముందుకు వేయలేడు. రేపటి గురించి ఆశతో జీవించలేడు. అందుకు ఈ ధైర్యలక్ష్మిని తమతో ఉండమని భక్తులు మనసారా కోరుకుంటారు. ఈమెనే వీరలక్ష్మి అని కూడా అంటారు. పేరుకు తగ్గట్లే ఎనిమిది చేతులు కలిగినది, ఎర్రని వస్త్రములు ధరించినది, చక్రము, శంఖము, ధనుర్బాణాలు, త్రిశూలము, పుస్తకముతో దర్శనమిస్తుంది. రెండు చేతులు వరదాభయ ముద్రలతో ఉంటాయి. ధైర్య సాహసాలు, మనోధైర్యాన్ని ప్రసాదించే తల్లి. నాలుగు, గజలక్ష్మి. రాజ్యప్రదాత. సంపదను అనుగ్రహించటం మాత్రమే కాదు, ఆ సంపదకు తగిన హుందాతనాన్ని, ప్రతిష్టను అందించే తల్లి. గౌరవం కలిగించని సంపద ఎంత ఉంటేనేమిటి, గజలక్ష్మి సాక్షాత్తు ఆ ఇంద్రుడు కోల్పోయిన సంపదను సైతం క్షీరసాగర మథనంలో వెలికి తెచ్చిందని ప్రతీతి. నాలుగు హస్తములలో కలిగినటువంటి మూర్తి, ఇరువైపులా రెండు గజాలు అభిషేకిస్తూ ఉంటాయి. ఎర్రని వస్త్రములు ధరించింది. రెండు చేతులలో రెండు పద్మాలు కలిగింది. రెండు చేతులు వరదాభయ ముద్రలతో ఉంటాయి. సకల శుభాలకు, సకలమైనటువంటి శుభాలకు కూడా అధిష్టాన దేవత ఈవిడ. ఐదు, సంతాన లక్ష్మి. జీవితంలో ఎన్నో సిరులు ఉన్నా సంతానం లేకపోతే లోటుగానే ఉంటుంది. తరం తమతో నిలిచిపోతుందన్న బాధ పీడిస్తుంది. ఇలాంటి వారి ఒడిని నింపే సంతాన లక్ష్మి ఆరు చేతులతో దర్శనమిస్తుంది. రెండు కలశాలు, ఖడ్గములు, డాలు ధరించినది. ఒడిలో బిడ్డ కలిగి ఉంటుంది. ఒక చేత అభయముద్ర కలిగినది, మరొక చేయి బిడ్డను పట్టుకొని ఉన్నది. బిడ్డ చేతిలో పద్మము ఉంది. సత్సంతాన ప్రాప్తికి అధిష్టాన దేవత.
ఆరు విజయలక్ష్మి. విజయం అంటే కేవలం యుద్ధరంగంలోనే కాదు, యుద్ధానికి ప్రతిబింబమైనటువంటి ఈ జీవిత పోరాటంలో అవసరమే కదా. చేపట్టిన ప్రతి కార్యంలోనూ, ఎదుర్కొన్న ప్రతి సవాలులోనూ తమకు విజయాన్ని అందించమంటూ భక్తులు ఈ తల్లిని వేడుకుంటారు. వారి అభిష్టానికి అనుగుణంగా ఈ తల్లి ఎనిమిది చేతులు కలిగినది, ఎర్రని వస్త్రములు ధరించినది, శంఖము, చక్రము, ఖడ్గము, డాలు, పాశము ధరించినది, రెండు చేతుల వరదాభయ ముద్రలు కలిగినది, సకల కార్యసిద్ధికి, సర్వత్రా విజయసిద్ధికి అధిష్టాన దేవత. ఏడోది విజయ విద్యాలక్ష్మి అన్నమాట. అంటే జీవితాన్ని సుసంపన్నం చేసుకోవటానికి అటు ఆధ్యాత్మికంగాను ఇటు లౌకికంగాను జ్ఞానాన్ని వచ్చే తల్లి ఈ విద్యాలక్ష్మి. ఒక రకంగా సరస్వతీదేవికి ప్రతిరూపం అనుకోవచ్చు. ఆమె వల్లే శ్వేతాంబరాలను ధరించి ఆ లక్ష్మి సరస్వతిలాగా పద్మపు సింహాసనంలో కనిపిస్తూ ఉంటారు. శారదాదేవి చదువుల తల్లి, చేతి యందు వీణ ఉంటుంది. విద్య వివేకాలకు మన అర్హతలకు తగినటువంటి గుర్తింపు కలిగేలాగా చేసే తల్లి. ధనలక్ష్మి ఎనిమిది. భౌతికకరమైనటువంటి ఈ జీవితం సాగాలి అంటే సంపద కావాల్సిందే. ఆ సంపదని వసగి దారిద్ర్యాన్ని దూరం చేసేదే ధనలక్ష్మి. అందుకే ఆమె చేతిలో ధనానికి చిహ్నంగా బంగారు నాణాలు సమృద్ధికి సూచనగా సూచించే కలసం దర్శనమిస్తుంటాయి. ఆరు హస్తాలు కలిగిన మూర్తి, ఎర్రని వస్త్రాలు ధరించింది, శంఖ చక్రాలు, కలసము, ధనుర్బాణాలు, పద్మము ధరించిన మూర్తి. అభయముద్రలో ఉన్న చేతి నుండి బంగారు నాణేలు వర్షిస్తున్నట్లు చిత్రించబడి ఉంటుంది. కొన్ని చోట్ల ఐశ్వర్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, రాజ్యలక్ష్మి, వరలక్ష్మి అనే పేర్లు కూడా ఉంటాయి. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు.